సనాతన భాగవత భక్త సమాజం వారిచే మూడు వందల ఎనభై తొమ్మిదవ కార్యక్రమం ఏలూరు రామకృష్ణాపురం శ్రీ సత్యసాయి సేవా కేంద్రం నందు నిర్వహించబడింది. ఈ సందర్భంగా శనివారం శ్రీ సీతారామ కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. గత వంద సంవత్సరాల నుండి భక్త సమాజం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అనేక కళ్యాణాలు చేసినట్లు సెక్రటరీ కరెళ్ల సూర్యనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా సత్యసాయి సేవా సంస్థల జిల్లా అధ్యక్షులు కె శశిశేఖరరావు మాట్లాడుతూ సత్యసాయి బాటలో అందరూ పయనించాలని, ప్రతి ఒక్కరూ సమాజ సేవలో పాల్గొనాలని అన్నారు. ఆదివారం సువర్చల హనుమత్ కళ్యాణం, సోమవారం పార్వతీ కళ్యాణం జరిపిస్తామని చెప్పారు. ఏలూరు జిల్లా వాసులందరూ ఆహ్వానితులేనని అన్నారు. ఈ కార్యక్రమంలో Rammohan Rao, Paideti Ramarao, Sodisetti Shanthakumar, why Venkateswararao, Srirangam K Venkateswararao, Sathya Sai Sevadal భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కొబ్బరి బొండాన్ని విరాజోతోధమశీయ ఆమాగం సముద్రం వప్రహిణోమి స్వామి. ఆ యొక్క మధుపర్కాలన్నీ కూడా ఆ వస్త్రాలన్నీ కూడా అలాగూ ఇవ్వండి, మీ దగ్గరికి వస్తారు, వారు తీసుకుంటారు. ఎక్కడ కూడా ఆ జగన్మాత పూజా కార్యక్రమం అమ్మవారి యొక్క కొబ్బరి బొండ మీదకి ఆడవాళ్ళు పుష్ప ఇక్కడ ఈ యొక్క యజ్ఞోపవీతానికి ఇక్కడ పూజ చేస్తాం. మీరు నమస్కారం. తదంగ పుష్పై పూజయామి ఓం పురుషాయ నమః ఓం సత్యాయ నమః ఓం.
రేపు కృష్ణాష్టమితో వంద సంవత్సరాలు పూర్తవుతాయి. అందులో భాగంగా ఈ ఏలూరు పట్టణంలో సత్యసాయి సేవా మందిరంలో ఈ సనాతన భాగవత సమాజం వారి మూడు వందల ఎనభై తొమ్మిదో కార్యక్రమం ఇవాళ మొదలైంది. ఇరవై ఏడో తారీఖు ఇవాళ సీతారామ కళ్యాణం, రేపు సువర్చల హనుమత్ కళ్యాణం, ఎల్లుండి పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం జరుగుతా. చక్కగా అన్ని అనుష్ఠాన కార్యక్రమాలు, సాయంత్రం పూట చక్కటి వేద చక్కటి ఆధ్యాత్మిక ఉపన్యాసాలు, సంగీత కచేరీలు, హరికథలు అన్ని కూడా ఈ కార్యక్రమాల్లో ఉంటాయి.
స్వామివారి యొక్క ఆ యొక్క కొబ్బరి బొండం మీద ఒకసారి అక్షతలు చేసుకోండి.
ఇది మూడు వందల ఎనభై తొమ్మిదో కార్యక్రమం. ప్రతి చోట కూడా మూడు మూడు రోజులు జరుగుతూ ఉంటాయి కార్యక్రమాలు. స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ ఆశీస్సులతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. లోక కళ్యాణం కోసం ఇవి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా స్వామివారి యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులు ఉంటాయని మనస్ఫూర్తిగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ కళ్యాణాలు చేసుకునేందుకు స్వామివారు తమ అమృతహస్తాలతో సృష్టించిన మంగళసూత్రంతో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కళ్యాణం చేసుకున్న ప్రతి దంపతులకు కూడా చక్కటి స్వామి యొక్క అనుగ్రహం లభిస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి అందరూ ఈ కార్యక్రమాలు పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాం. ఓం శ్రీ సాయిరాం.
సాయిరాం. ఈ రోజు, రేపు ఆదివారం, సోమవారం, ఈ మూడు రోజులు కూడా పరమ పవిత్రమైన రోజులు మాట. సాక్షాత్ పరమేశ్వరుడైనటువంటి శ్రీ సత్యసాయి బాబా వారి యొక్క అనుగ్రహ ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క సనాతన భాగవత భక్త సమాజానికి ఆనరబుల్ చైర్మన్ భగవాన్ బాబా గారు ఈ యొక్క కళ్యాణాలు ఈ రోజు సీతారామ కళ్యాణం, రేపు హనుమత్ కళ్యాణం, సోమవారం నాడు పార్వతీ కళ్యాణం. ఈ లోక శాంతి కోసం, విశ్వశాంతి కోసం స్వామివారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దానికి ప్రత్యేకంగా కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ కరెట్ల సూర్యనారాయణ గారు ఆధ్వర్యంలో పుట్టపర్తిలో కానీ, మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో కానీ, ఎక్కడైనా కానీ ప్రతి నాలుగు మాసాలకు కూడా ఇలా కార్యక్రమాలు జరుగుతుంది. ప్రతి మూడు మాసాలకు కూడా, ప్రతి మూడు మాసాలకి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడొక్కడ ఏదో గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ విశ్వశాంతి కోసం, లోకశాంతి కోసం ఈ కార్యక్రమం జరుగుతుంది కనుక ఈ కార్యక్రమం దిగ్విజయం చేస్తుందిగా మేము అందరినీ కోరుతున్నాం. సాయిరామ్.